ఈ రోజు మెదక్ పట్టణ కేంద్రంలో ఎమ్మార్పీఎస్ నాయకులు మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ ఎమ్మార్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షుడు మందకృష్ణ మాదిగ ఆదేశానుసారం ఫిబ్రవరి ఏడవ తేదీన హైదరాబాద్లో జరగనున్నటువంటి లక్ష చప్పుడు వెయ్యి గొంతుకలు కార్యక్రమాలు విజయవంతం చేయాలని చెప్పినారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో M Yadagiri, U Murali, C Yadagiri, Balaiah, Sudhakar, Kiran, Kishan, Ravi, Ratna తదితరులు పాల్గొన్నారు.
కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం.
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం,
లక్ష డప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని
విజయవంతం చేద్దాం, విజయవంతం చేద్దాం.
సమితి వ్యవస్థాపక అధ్యక్షులు గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగన్న గారి ఆదేశాల మేరకు ఫిబ్రవరి ఏడవ తేదీన హైదరాబాద్లో జరిగేటటువంటి లక్ష దప్పులు వెయ్యి గొంతుల కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి మెదక్ జిల్లాలో ఉన్న మాదిగ ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ముప్పై సంవత్సరాల సుదీర్ఘ ఉద్యమంలో, అలుపెరగని పోరాటంలో అనేక రకాల ఆటంకాలు, అవరోధాలు, అవమానాలు, అణచివేతలు, అక్రమ కేసులు అనేక రకాలుగా భరించి జాతి భవిష్యత్తు కోసం ముప్పై సంవత్సరాలుగా ఎమ్మార్పీఎస్ ఉద్యమం నడుస్తుందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఊర్లకు రావడానికి భయపడ్డ మాదిగను ఏకంగా దేశ ప్రధానమంత్రిని మెప్పించి ఒప్పించి హైదరాబాద్కు తీసుకొచ్చిన చరిత్ర ఎమ్మార్పీఎస్కు ఉన్నది. అదేవిధంగా ఈ దేశ సర్వోన్నత న్యాయస్థానమైనటువంటి సుప్రీంకోర్టు ఎమ్మార్పీఎస్ చేసే న్యాయమైన పోరాటం, రాజ్యాంగంలో ఉన్న పదిహేను శాతం రిజర్వేషన్లను సమానంగా జనాభా దామాషా ప్రకారం సమానంగా పంపిణీ చేయాలని చెప్పేసి మరి సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఏబిసిడి వర్గీకరణ చేసుకోవాల్సిన తీర్పునిచ్చింది. వర్గీకరణ చేసే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వాలకు అప్పగించిందనే విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఆగస్టు ఒకటో తేదీ తేదీ నాడు సుప్రీంకోర్టు తీర్పునిస్తే అసెంబ్లీ నడుస్తున్నది. అసెంబ్లీ సమావేశాల్లోనే ఈ ఇవన్నింటిని పక్కా పెట్టి సామాజిక న్యాయానికి కట్టుబడి మాదిగల వల్లనే నేను డెవలప్ అయినా, మాదిగల వల్లనే నా అభివృద్ధి జరిగింది, మాదిగల వల్లనే నాకు రాజకీయ అవకాశాలు వచ్చినాయని చెప్పేసి మరి మీరు ఎన్నో సందర్భాలలో మాదిగల గురించి గొప్ప చెప్పిన విషయాన్ని మీకు గుర్తు మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాం, మీకు గుర్తు చేస్తూ ఉన్నాం. ఏది ఏమైనా ఈరోజు న్యాయమైన న్యాయబద్ధమైన డిమాండు, నిజంగా సామాజిక న్యాయమైన డిమాండు ముప్పై సంవత్సరాల నుంచి ఆర్థికంగా వెనుకబాటు వెనుకబాటు గురైన మాదిగ జాతి, మాదిగ ఉపకులాలు ఉద్యమిస్తున్నాయంటే ఈ సమాజంలో ఉన్న సబ్బండ వర్గాల మద్దతుతోటే ఎమ్మార్పీఎస్ ఉద్యమం నడిపిస్తున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ రోజు కీలక దశకు వచ్చినప్పటికీ కూడా ఈ సమాజంలో ఉన్న కుల మతాలకు అతీతంగా, సంఘాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు మద్దతు తెలుపుతున్న విషయాన్ని గుర్తు చేస్తూ ఉన్నాం. ఈ చివరి అంకంలో మరి సుప్రీంకోర్టు తీర్పే అమలు చేసే క్రమంలో వస్తున్నటువంటి ఆటంకాలను, అవరోధాలను వీటన్నిటిని అధిగమి